ఈ దినం దేవుని వాగ్దానం ప్రకటన గ్రంథం మూడవ అధ్యాయము ఐదవ వచనము, జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. హల్లెలూయా. మరి దేవుడు జయించువానికి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు తెల్లని వస్త్రములు ధరించుకొనునని. హల్లెలూయా. మరి తెల్లని వస్త్రములు అంటే మరి నీతి వస్త్రాలు. హల్లెలూయా. ఈ నీతి వస్త్రాలు ఎవరైతే కలిగి ఉంటారో వాళ్లకు మాత్రమే మరి నూతన యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణంలో ప్రవేశము. హల్లెలూయా. మరి ఈ నీతి వస్త్రాలు ఎవరు ధరించుకుంటారు అంటే గనుక మరి జయించువాడు ధరించుకుంటారని చెప్పి దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. హల్లెలూయా. మరి ఏం జయించాలి అంటే గనుక మరి పాపములో పడిపోకుండా ఉండి మరి శోధనను నువ్వు సహిస్తున్నప్పుడే మరి ఈ లోకాన్ని నువ్వు జయించడము. హల్లెలూయా. నువ్వు పాపములో పడిపోకుండా ఉండి శోధనను నువ్వు సహిస్తూ మరి నీ ప్రాణం పోయేంత వరకు కూడా నువ్వు ఉన్నట్లయితే హల్లెలూయా తెల్లని వస్త్రములు ధరించుకొని నిత్య జీవంలో ప్రవేశిస్తావు. ప్రియ సహోదరి సహోదరుడా.